Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
కొత్త మంత్రి రాజశేఖరం గారికి, కొత్త మంత్రి రాజశేఖరం గారికి.
సదానందం, నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను, నువ్వు నమ్ముతున్నావయ్యా?
ఆయ్, మరి ఎందుకు వచ్చారండి?
గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చానయ్యా.
ఏంటండి
ఇదిగా కాంట్రాక్ట్ మీద నువ్వు ఎంతవరకు ఎంత సంపాదించావు?
మీకు తెలవంది ఏముంది చెప్పండి. సిమెంట్ లేకుండా వంతెల్ని కట్టి ఒక పది లక్షలను, ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించానండి.
వెరసి బుర్ర లేకుండా ముప్పై లక్షలు సంపాదించావు, అవునా?
ఏదో అంత మీ దయ.
ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చిందయ్యా. పడిపోకు. Jalaganga project central government sanction ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్లో నేను స్వయంగా చూశాను.
ఆ కాంట్రాక్ట్ మనకే వస్తుంటారా?
సరుకున్న మినిస్టర్తో నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నువ్వెంత తెలివి తక్కువడవో నాకు ఇప్పుడు అర్థమవుతుందయ్యా. చూడు, ఈ విషయం పేపర్లో వచ్చిందంటే తూములు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు, కానీ నువ్వు ముందే తూములు కొనేసి రోడ్ల పక్క పడే.
దాంట్లో ఉన్న బాధ మీకు ఏం తెలుసు చెప్పండి. బిల్లు లేకుండా తూములు కొని ఒక్కొక్క తూముని లారీ మీద అక్కడ చేర్చాలి అంటే చేతిలో ఉన్న ముప్పై లక్షలు వదులుకున్నట్టే.
అబ్బా, కాంట్రాక్ట్లో ఆ డబ్బు రాబడదు కానీ లేవయ్యా, నేను చెప్పిన పని చేయి.
అయ్యా, ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతేను?
చెవులో పువ్వు పెట్టుకున్న వాడిని కాంట్రాక్టర్ని చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా. చెప్పి పని చెయ్యి.
చాలా
ఇదిగా రాబడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ.
అలాగేనండి.
ఇదిగా స్విస్ బ్యాంక్.
అయ్యి బాబోయ్, అది సస్తే మర్చిపోను. మీరేం కంగారు పడకండి, తెల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తూములతో పూడ్చి పెట్టిచ్చేస్తాను.
పెంచలయ్యా ఈ తూల్లో ఏదో ఫ్రాడ్ ఉందన్న అనుమానం.
సార్,
ఎందుకని మంచిది, నువ్వు వెళ్ళి డీసీపీకి సంగతి చెప్పిరా. కాంట్రాక్టర్ దౌర్జన్యం చేసే అవకాశాలున్నాయి.
అలాగే సార్.
వెళ్ళు.
నమస్కారం అండి ఇంజనీర్ గారు.
నమస్తే సదానందం గారు, ఈ పైపుల్ని ఇక్కడ చేయించింది మీరేనా?
వాళ్ళేవరండి, నేను కాకపోతే ఇంత ఖర్చు భరాయించగలిగినోడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరున్నారు చెప్పండి.
మీ పరపతి గురించి నేను అడగలేదు. అనుమతి లేకుండా వీటిని ఇక్కడెందుకు వేయించారు అని అడుగుతున్నాను.
ఏండి, ఈ ప్రాజెక్టుకి మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి. అదేమాత ఏంచానండి.
ఆహా, ఇది మీకే వస్తుందని జోస్యం చెప్పారా?
అవునండి, మా దగ్గర మీరు లంచం ఉంచుకుని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని చిలక చెప్పింది.
షడప్! నీకొచ్చేది కాంట్రాక్ట్ కాదు, జైలు శిక్ష.
జైలు శిక్ష నాక? నువ్వేయిస్తావా? ఊరుకోవయ్యా, ఎవడినింటే నిజం అనుకుంటాడు.
కాసేపట్లో డీసీపీ ప్రతాపరావు గారు వస్తే నీకే అర్థమవుతుంది.
రేయ్, ఈ ఇంజనీర్ గాడు అనుకున్నంత పని చేశాడురా. ఈడు బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు, కానీ ఈయన్ని థ్రిల్ చేసేయండి.
ఓహో, deputy commissioner of police Prataparao గారా? పర్వాలేదు, కూర్చోండి.
పర్వాలేదు, నిలబడతాను.
ఏమిటో ఏమిటిలా వచ్చారు?
నేను నేరస్తుల కోసం వచ్చాను.
ఇక్కడ ప్రజాసేవకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి.
ఆత్మద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి ఏం తెలుస్తుంది రండి.
<laughs> ప్రతాపరావు గారు, నా సంగతి మీకు తెలియదేమో. నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మ అమ్మ అనలేదట, అహింస అహింస అన్నంట. నేను అలాంటి గాంధీవాదిని.
గాంధీ గారు వద్దన్న బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధేయవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది. అది పదవిలో ఉన్నారు గనక.
ఏండి ఇంతకీ ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు?
ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీరు తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు.
చాలా మంచివాడు పోయాడయ్యా. ఓ పూలదర పురమాయించు.
ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందం గారు అక్కడ వేయించారని, ఆ తూముల తాలూకు కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు.
అదే అదే ఎల్లో జర్నలిజం.
దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు. కానీ ఆ ఇంజనీరు చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు.
ఏమని రాశాడండి?
రాజా అని రెండు అక్షరాలు. రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా.
ఆ డీసీపీ గారు రాజా అంటే నేనే ఎందుకు అనుకోవాలండి? రాజరాజ నరేంద్రుడు కావచ్చు, రాజగోపాల్ కావచ్చు, రాజవర్మ కావచ్చు, రాజనాల కావచ్చు, ఇలా లక్ష పేర్లు నేనే చెప్తాను.
రాజశేఖరం గారు, మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు. ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్హులే కావచ్చు. కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు. గుర్తుంచుకోండి.
అండి, ఈ డీసీపీ గారు కొంప మీదకి తెస్తాడేమోనండి.
నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు. ఆ చచ్చిపోయిన ఇంజనీర్ స్థానంలో వెంటనే మన మనిషిని అపాయింట్ చేయాలి.
అన్నట్టు జ్ఞాపకం వచ్చిందండి, మా బామ్మరిది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి. ఆడు పనికొస్తాడంటారా?
మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా, మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు.
మరి డ్యాములు కడితే లటక్కన కూలిపోయింది అనుకోండి, అప్పుడు
నీకేం నష్టం అయ్యా? ప్రభుత్వానికి నష్టం, ప్రజలకు నష్టం. ఇంకా మాట్లాడేవంటే ఆ సీట్లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టం.
అవునులేండి, ఆ నష్ట జాతకుడి గురించి మనకెందుకు.
ఏమయ్యా, ఇంతకీ ఆ నష్ట జాతకుడు ఎవడంటావు?
తమ్ముడు టిఫిన్ టైంకి ఎలా వస్తాన్నాడు, ఇంకా రాలేదేమిటి? ఎప్పుడు అన్నమాట తప్పడే.
You are correct అన్నయ్య, నీ తమ్ముడెప్పుడు మాట తప్పడు. కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు.
అబ్బే ఏది ఇప్పుడే. కూర్చో తమ్ముడు కూర్చో. అమ్మాయి లత,
అన్నయ్య, లతను నువ్వు చాలా గారాబంగా పెంచుతున్నావు. క్రమశిక్షణలో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకి శిక్ష వేసే ప్రమాదం ఉంది. జాగ్రత్త.
అమ్మాయి,
నువ్వు ఫైనల్ ఇయర్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఇక నా మనసు మనసులో లేదు. నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడి మొహం కళ్ళు చూడలేకపోతున్నాను. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా?
అమ్మాయి లత,
అమ్మో నాన్న.
అమ్మాయి లత, అమ్మాయి.
ఏమిటి నాన్న?
ఇంకేమిటమ్మా, అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా, మీ బాబాయ్ వేడెక్కిపోతున్నాడు. నువ్వు తొందరగా రావాలి.
బాబాయ్ వచ్చాడా?
ఆ
వావ్, పద పద.
హలో, ఉన్నారండి, ఒక్క నిమిషం.
ఎవర్రా?
ఎవరో మినిస్టర్ గారంటండి.
మినిస్టర్ గారా? హలో, నమస్కారం అండి.
ఫోన్లో కూడా లేచి మాట్లాడాలా?
చెప్పండి సార్.
అదేనయ్యా మన సదానందం లేడు, కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామ్మర్ది పేరుస్తాడు. రేపు ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ కుర్రని సెలెక్ట్ చేయి.
అతను అతనికి బొత్తిగా మెరిట్.
మెరిట్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా? అతను సెలెక్ట్ చేయి.
అలాగే సార్, అలాగే.
ఎవరన్నయ్య?
మినిస్టర్ రాజశేఖరం గారు ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇమ్మని ఫోన్ చేశారు.
ఇచ్చేస్తున్నావా?
పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా
చిచి, నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధి తక్కువ.
తమ్ముడు.
అరే నువ్వు ఉండు బాబాయ్. నాన్నేమన్నా తెలుగు తక్కువడా? ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చేయడానికి?
మోసగాడినైనా నమ్మొచ్చు కానీ పిరికివాడిని నమ్మకూడదు. ఎంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు.
ఉండు డాడీ, నేను ఉపాయం చెప్పనా? మెరిట్లో నెంబర్ వన్ కుర్రాడిని చూసి ఉద్యోగం ఇచ్చేయండి. మంత్రి గారు ఏమిటిలా చేశామని అడిగితే నాకు మతి మరపు ఎక్కువ, మీరు చెప్పిన కుర్రాడు పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికమం పెట్టేయండి, సరిపోతుంది.
ఏ అలా చేస్తావా అన్నయ్య? చేస్తావా లేదా చెప్పు.
ఒప్పేసుకోండి డాడీ.
చేస్తానులే చేస్తాను.
ఆ Good morning.
Good morning.
ఏం ఆంజనేయులు, ఏం జరిగింది?
You don't worry sir, just call జారిందంతే.
ఏం లైలా, నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా?
ఏమోనండి, నాకు తెలియడం లేదు. సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైల్స్ జారిపోతుంటాయి. దీనికి ఏకంగా కాలే జారినట్టుంది.
DO గారు, నేను సొంతం పెట్టవలసిన ఫైల్స్ ఏమైనా ఉంటే పారండి, గీకవుతూ పారేస్తాను.
గీక్కోవాల్సిందే.
అదేమిటి?
I convey my heartly condolences.
Condolences for what? పెద్దడు ఎవరైనా పోయాడా?
లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు.
అదేమిటి?
బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి.
నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు, ఏమనుకోకండి.
బాబు, మీరు రాజశేఖరం గారి తాలూకే కదూ?
యా, సిగరెట్ కాల్చొచ్చా?
పర్వాలేదు, తాగు బాబు. మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు.
అవునవును, తెలుస్తూనే ఉందిగా.
అయితే నేను వెళ్ళొచ్చా?
మా మొహాన సిగరెట్ పొగ ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది. వెళ్ళరా బాబు.
Bye.
Next.
Good morning everybody.
Good morning.
Good morning.
Please be seated.
Thank you sir.
Are you Mister Bhargava?
Yes sir.
Bhargavaramudu అంటే ఎవరు?
తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు.
భూమి చుట్టుకొలత ఎంత?
ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు.
భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత?
గంటకి వెయ్యి మైళ్ళు.
ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడెవరు?
Diego Maradona.
Engineer బాధ్యతలు ఏమిటి?
స్వార్థపరుడైతే దేశానికి వెన్నెముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం, నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది. డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు. ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల, అతను యుద్ధకాంక్ష గలవాడు, జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది.
మీ నాన్నగారి వృత్తి?
ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్.
ఆఖరిగా ఒక ప్రశ్న, ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా?
నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని.
అలా ఎందుకు అనిపించింది?
ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు గనుక, అడిగేవాడికి చెప్పేవాడు లోకు గనుక. అలా తెలబోకండి సార్. ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి? అతనుకున్న పురాణ పరిచయం, అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్, అతనుకున్న స్పోర్ట్స్ నాలెడ్జ్, ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు? మీరంతా అవకాశవాదులు. ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కాని మేధావులు. అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకొక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మాలు ఎక్కుతూనే ఉన్నాడు. ఎలా? తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి, అవి ఖర్చయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి.
సార్, మహాత్మా గాంధీ తెల్లదొరతనాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లదొరతనాన్ని మాత్రం పోగొట్టలేడు. ఎందుకంటే ఇప్పుడున్న దొరల రక్తం నలుపు, వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు, వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు. మీరు అడిగిన ఆ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్. మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది. He's a liar, he's a deserter. కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు. ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను. అయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం. ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు. అమ్మా, ఇంటిని ఇల్లాలిని గాలికి వదిలేసి సంఘం చేత నమ్మకద్రోహి అని ముద్ర వేయించుకున్న ఆ మనిషిని ఎందుకమ్మా పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటావు? నిజాయితీ నిలకడలేని ఆ మనిషి మూలంగానే కదమ్మా మనం సమాజం నుంచి విసిరివేయబడింది. ఎందుకు ఇంకా మన్నించి పారిపోయిన ఆ వ్యక్తి కోసం ఆరాటపడతావు? ఈ మనిషి నీడ ఇంట్లో ఉన్నంత కాలం మనకు పట్టిన పీడ వదలదు, నాకు మనశ్శాంతి ఉండదు.
భార్గవ, ఏమిట్రా ఈ పని?
ఈ పని ఏనాడో చేస్తుంటే
నీ తల్లి నీ కళ్ళ ముందే గుండె పగిలి చచ్చేదిరా.
అమ్మా
భార్గవ, మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద? గుమ్మానికి రాసిన పసుపు, గుండెల మీద తాళి, నుదుటి కుంకుమ ఇంకా మిగిలున్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా. నేను బ్రతుకుండగా నువ్వు ఆయన్నేం అనొద్దు.
తెరా, ఇంటర్వ్యూకి వెళ్ళావా?
వెళ్ళాను.
ఏమైంది?
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు, ఏమిటి దానికి అర్థం?
పాపం పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట. అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్కాకైపోతాయి.
ఒక్క ముక్క అర్థం కాలేదు, ఏమిటి సరిగ్గా చెప్పు.
నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి?
ఎందుకు
ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టకుండా నేను కూడా ఆటో నడుపుతాను.
భార్గవ, ఆ మాట అనొద్దురా. ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను. ఈ కళతో నిన్ను గవర్నర్ గారు అభినందించడం చూశాను. అటువంటి ఈ కళతోనే నువ్వు ఆటో నడపడం నేను చూడలేనురా. వద్దు. ఈ దేశంలో మేధావులు నిరాశతో, నిస్పృహతో, నిరుత్సాహంతో రోడ్డును పడితే ఏం జరుగుతుందో నాకు తెలుసురా.
ఏం జరుగుతుందిరా?
రక్తపాతం.
ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా, అందుకే నీకు రక్తపాతమే గుర్తుకొస్తుంది.
ఏరా, నేను ఇంత సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా?
అదొక్కటేరా మనబోటి మధ్యతరగతి వాళ్ళకు మిగిలిన ఆస్తి. జీవితం అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు.
సరే సరే, నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది, వెళ్ళి ఓదార్చు.
ఓదార్చిన ఆగని ఆవేదన రానాయన అది.
అయితే నన్ను ఓదార్చు.
దేనికి?
నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాఖ్యుడి వేషం నువ్వే వేస్తావని వరం ఇచ్చి వచ్చాను.
పెరిగే కాకుండా వరాలు ఇవ్వడంలో కూడా శంకరుడు వేనా? నేను వెయ్యను పో.
చంపే పో.
నా మాట విని నువ్వు వరూధిని వేషం ఏవే. వేస్తానే. ప్రవరాఖ్యుడు ఎవరేస్తారు?
ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం. ఇతని చూడు.
వీడా నోసుల సొద్దు. పోనీ ఇతను? వీడు సెన్సుల సొద్దు. పోనీ ఇతను? అబ్బా, వీడు బ్రెయిన్ సొద్దే.
ఎందుకే దాన్ని అలా ఉడికిస్తారు? అసలు ఫోటో చూపించండి.
రే భార్గవ్, నా మాట వినరా, నీ గడ్డం పుచ్చుకుని బతిమాలుతాను, నా మాట వినరా.
నేను విన్నాను, నన్ను విసిగించుకో.
రే భార్గవ్ ప్లీజ్, నా మాట వినరా.
అరే నేను విన్నా అంటే
పెద్దమ్మా, ఏమిటా మాడవాసన? మాడిపోయిందా?
లేదులే.
ఇందా కూరగాయలు.
నా తల్లే, బంధుత్వం లేకపోయినా కన్న కూతుర్లా ఎంత అభిమానం చూపిస్తున్నావే.
రే రే నీ చేతులు పట్టుకుని బతిమాలుతున్నారా, నా కోసం వేరే వేషం.
ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నానో ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రా. నేను వెయ్యను.
రే రే నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాను రా, నా పరువు పోతుందిరా, నా కోసం వేషం వేయరా. నువ్వా? నువ్వెప్పుడొచ్చావు?
మీరన్నే గడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్నప్పుడు నేను గుమ్మం దగ్గరున్నాను. చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను. కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నప్పుడు ఇక్కడున్నాను.
నా ఏకైక భార్య కదా, అలా చూస్తూ నుంచోపోతే నా పొజిషన్ తీసుకోవచ్చు కదా.
అదేం అవసరం లేదు. అసలు అన్నయ్యని అడగాల్సిన పద్ధతులు అడిగితే ఎందుకు ఒప్పుకోడు?
అడగాల్సిన పద్ధతి ఒకటి ఉందా?
వరూధిని వేషం ఎవరేస్తున్నారు మీరు అన్నయ్యతో చెప్పారా? అది లత.
ఎవరు వేస్తున్నారు?
లత అయితే ఒప్పుకుంటావా?
చచ్చా, లత అయితే ఏంటి, పీత అయితే ఏంటి, ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సే.
కరెక్టరా, కానీ టికెట్లనే అమ్మేశాను దేవుడు.
టికెట్లన్నీ అమ్మేశావా? ఎందుకు? ఆటో మీద అప్పు తీర్చుకోవడానికా?
కాదురా, ఆ డ్రామా మీద వచ్చే డబ్బుని వికలాంగుల సహాయార్థం డొనేట్ చేస్తున్నాం.
ఒరేయ్ ఓసారి ఇంకో.
చచ్చా, బాగోదు, మావిడుంది.
నేను లోపలికి వెళ్తాను.